Hi friends, welcome back to our channel. రెండు వేల ఇరవై నాలుగులో తులారాశి వారికి ఒక అవమానం అలాగే మూడు అదృష్ట విషయాలు జరగబోతున్నాయి. వీరి ఉద్యోగం, వ్యాపారం, జీవితం ఇలా తదితర అంశాలపై ఏ విధంగా ఉండబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీకు మా చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి ఇలా జరగబోతుంది. వీరికి కొన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటే మరికొన్ని విషయాల్లో కొంచెం బాధాకరంగానే ఉండబోతుందని చెప్పుకోవాలి. మొదటి నాలుగు నెలలు కొంచెం ఆదాయం తగ్గే అవకాశం కనిపిస్తుంది. కానీ వీరి ఉద్యోగంలో వీరి ఉన్నతాధికారుల నుంచి అలాగే సహ ఉద్యోగుల నుంచి మంచి మద్దతును వీరిని పొందుతారు. అలాగే వివాహం కాని వారికి వివాహం కలిగే యోగం కూడా కనిపిస్తుంది. సంతానం లేని వారికి కూడా మంచి శుభవార్తను వినే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రేమ విషయంలో కూడా చాలా బాగుందనే చెప్పుకోవాలి. వీరి ప్రేమ చాలా సంవత్సరాల పాటు కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారంలో మంచి లాభాలు పొంది ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఎంతకాలం నుంచో ఉద్యోగం లేక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. వీరి గట్టి ప్రయత్నం వల్ల వీరు విజయాలను సాధించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వీరు చదువులో ఉన్నత స్థాయిని అధిరోహిస్తారు. అలాగే వీరు వ్యాపారంలో కూడా అధికంగా ఎదగవచ్చు. కానీ కొంత వీరి ఆరోగ్యం పట్ల అలాగే వీరి భాగస్వామి యొక్క ఆరోగ్యం రీత్యా మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆదాయం తక్కువగా అలాగే ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వీరికి వీరి స్నేహితుల నుండి అలాగే బంధుమిత్రుల నుండి మంచి మద్దతు అనేది లభిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, శ్రీ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎలాంటి విషయాల్లో బాగుంది, ఎలాంటి విషయాల్లో బాగాలేదో తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.